Pawan Kalyan అంటే సంచలనానికి మారుపేరు. ఆయన చూపు తిప్పినా, మాట మాట్లాడినా ఫ్యాన్స్లో పూనకాలు స్టార్ట్ అవుతాయి. అయితే రాజకీయ నేతగా ఏపీలో ఆయన అధికార పక్షంపై చేస్తున్న కొన్ని ఆరోపణలు మాత్రం సంచలనంగా మారుతున్నాయి. ఇది నిజమేనా అని సందేహపడేలా ఆయన వ్యాఖ్యలు ఉండటం కొంత ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. నన్ను బ్లేడ్లతో కోస్తున్నారు అని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు గూండాల్లా వ్యవహరిస్తున్నారని, తనపై, తన సెక్యూరిటీ సిబ్బందిపై బ్లేడ్లతో దాడి చేస్తున్నారని పవన్ కళ్యాణ్ తమ పార్టీ సమావేశంలో ఆరోపించడం తీవ్ర దుమారమే రేపుతోంది. అయితే దీనిపై ప్రముఖ political analyst professor K Nageshwar ఓ media ఛానల్లో ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ తనపై దాడి జరిగితే ఇంతవరకు ఎందుకు బయట పెట్టలేదని, పోలీస్ స్టేషన్లో కనీసం కేసు అయినా పెట్టి ఉండాల్సింది కదా అని సందేహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ సెక్యూరిటీని సైతం దాటుకుని వైసీపీ నేతలు తనపై బ్లేడ్లతో దాడి చేస్తుంటే జనసేన కార్యకర్తలు ఏం చేస్తున్నట్లు అని వ్యంగ్యాస్త్రాలు విసిరారు. ఇలాంటి అవకాశమే ఉంటే జన సైనికులు ఊరుకునే ప్రసక్తి ఉంటుందా? కనీసం ఇందుకు సంబంధించి ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదవ్వకుండా ఉండదు అని వ్యాఖ్యానించారు ప్రొఫెసర్ నాగేశ్వర్. ఇది నిజమే అయితే ఈ విషయాన్ని సులువుగా తీసుకునే అవకాశమే ఉండదని, చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశంగా మారుతుందన్నారు. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్ ఆరోపణలపై వైసీపీ నేతలు సోషల్ మీడియాలో విరుచుకుపడుతున్నారు. ఎక్కడ కోసారో దమ్ముంటే చూపిస్తావా అంటూ ప్రశ్నిస్తున్నారు. జగన్ అంటే పవన్ కళ్యాణ్కి భయం పట్టుకుందని, అందుకే ఇలాంటి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని కామెంట్లతో, ట్రోలింగ్స్తో సోషల్ మీడియాలో ఓ రేంజ్లో విరుచుకుపడుతున్నారు. మరికొంతమంది కేవలం సింపతి కోసమే ఇలాంటి నీచమైన అబద్ధాలకు పవన్ కళ్యాణ్ దిగజారుతున్నారని కామెంట్స్ చేస్తున్నారు. గతంలో కూడా రాష్ట్రంలో మహిళలు అదృశ్యం అవడం వెనకాల వాలంటీర్ల హస్తం ఉందని పవన్ కళ్యాణ్ సంచలన ఆరోపణలు చేశారు.